Okay.
Good morning అండి. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం ఈ హండ్రెడ్ డేస్ ప్రోగ్రాంలో అన్నా క్యాంటీన్ అనేటువంటిది మొట్టమొదటిది. దీంట్లో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా శాసనసభ్యులు, మన శాసనసభ్యులు ఆదేశాల ప్రకారం మనము ఇవి హండ్రెడ్ డేస్లో మనం కంప్లీట్ చేశాం. ఇవి ఓపెనింగ్ రెడీగా ఉన్నాయి, ఫిఫ్టీన్త్కి మనకు రెడీగా ఉన్నాయి. రెండు ఎమ్మిగనూరు పురపాలక సంఘంలో రెండు ఏర్పాటు చేశాం. ఒకటి సోమప్ప సర్కిల్, రెండవది శ్రీనివాస్ సర్కిల్, రెండు ఉన్నాయి. ఈ రెండు కూడా ఫిఫ్టీన్త్ ఓపెన్ చేస్తామని చెప్పేసి గౌరవ శాసనసభ్యుల ఆదేశాల ప్రకారం ముందు రాష్ట్ర ప్రభుత్వం యొక్క ప్రయారిటీ ప్రోగ్రాంలో హండ్రెడ్ డేస్ ప్రోగ్రాంలో అన్నా క్యాంటీన్ అనేటువంటిది మొట్టమొదటిగా ఉంది. ఈ అన్నా క్యాంటీన్ అనేటువంటిది ఎమ్మిగనూరు పురపాలక సంఘంలో రెండు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రెండింటిని కూడా ఫిఫ్టీన్త్ కల్లా రెడీ చేయమని చెప్పి మన రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాల ప్రకారం మనం కంప్లీట్ చేయగలిగినాం. ఇవి ఈ మంత్ ఆఖరిలో మనకు ఓపెనింగ్ అవుతాయని చెప్పి తెలియజేస్తున్నాం. కాబట్టి ఈ అవకాశాన్ని పేద ప్రజలు, బడుగు బలహీన వర్గ ప్రజలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you.